హాయ్ గాయ్స్, దగ్గుకి చచ్చిపోతున్నా. ఖచ్చితంగా దగ్గు వల్ల చచ్చిపోతారని అనిపిస్తుంది నాకైతే. అంతగానం దగ్గు వస్తుంది నాకైతే. లైట్లు వేద్దాం కొంచెం. ఓకే, వేసేసా. నా ముఖం పిక్కిపోయినట్టుందా? ఎవరికైనా అలా అనిపిస్తుందా? అనిపిస్తే నాకు చెప్పండి అప్ప కామెంట్ సెక్షన్లో. దగ్గుకి ఊపిరి ఆడట్లే అసలు ఈరోజు. ఏంటో. లైట్లు వేసేద్దాం. ఈరోజు ఏం చేశానో చూస్తామా? ఈరోజు మా ఇంట్లో మార్నింగ్, ఆఫ్టర్నూన్ లంచ్. ఇప్పుడు టైం వచ్చేసి 6 అవుతుంది ఈవినింగ్. 6 ఏంటి, టైం చూస్తా ఒక్క నిమిషం. ఓ 7:30 అవుతుంది. మన ఐఎమ్ పంజరంలో చిలక కాబట్టి మనకు బయట టైం గురించి మనకు తెలియదు. సో ఇప్పుడు ఆఫ్టర్నూన్ లంచ్కి ఏమేమి ప్రిపేర్ చేశానో నేను మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. అందరింట్లో ఇలానే ఉంటాయి. సాంబార్ చేసా, afternoon banana fry, rice, white rice. Okay wait, ఇదేంటి? ఓకే, పులిహోర చేసా. అలా అవన్నీ చేసా. నేనైతే తిన్నా. లైట్లు వేసుకున్నా, మెయిన్ లైట్లు ఇంపార్టెంట్. ఓకే, కళ్ళు వచ్చేసింది, ప్లేస్లో వచ్చేసింది. సో అవి ప్రిపేర్ చేసా. ప్రిపేర్ చేసి మార్నింగ్ నాకు కొంచెం పని ఉండి నేను బయటికి వెళ్ళా. పంజరంలో చిలుకకి రెక్కలు వచ్చాయి కాబట్టి కొంచెం అలా బయటికి వెళ్ళేసి వచ్చేసింది. దగ్గుకి సగం చచ్చిపోతున్నా అబ్బా నేనైతే. బయటికి వెళ్ళేసి వచ్చేసి తిన్నా. తినేసి ఇంకా అలా కూర్చొని వీడియోలు షూట్ చేసి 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 నీరసం వచ్చిందబ్బా నాకైతే అసలు. కళ్ళందుకే క్యారీ బ్యాగులు బ్యాగులు క్యారీ చేయడమే. ఇంకా ఈ ఇంతగానం ఫోన్ చూసినాం అనుకో, క్యారీ బ్యాగులు ఖచ్చితంగా వస్తాయి మనకైతే. సో నేను ఇప్పుడు ఎందుకు ఫోన్ తీసుకొచ్చానంటే, ఇప్పుడు నేను మొన్న ఒక లైట్ ఆర్డర్ పెట్టా. ఆ లైట్ కిచెన్కి ఇక్కడ ఎలా ఫిక్స్ చేద్దామని చెప్పి ఓ ఎన్నెన్నో చేద్దామని అనుకున్నా, కానీ అది అవ్వలేదు, నేను చేయలేదు. సో దానికి ముహూర్తం రావట్లేదు కాబట్టి ఇప్పుడు నేను ఫిక్స్ చేద్దామని గట్టిగా ఫిక్స్ అయ్యా. సో మీరేమంటారు? ఫిక్స్ చేయడంలో మీరు కూడా నాకు హెల్ప్ చేస్తారా? ఫస్ట్ బ్యాక్గ్రౌండ్ని స్కిప్ చేయండి, అవన్నీ మన ఆయుధాలు, I mean మన వస్త్రాయుధాలు. మనం ఇన్నిన్ని కొంటాం కాబట్టి అవన్నీ కబోర్డ్లలో పట్టక అవి ఎలా పెడతా. వామ్మో, ఫస్ట్ అది చూపించే ముందుకల్లా నేనైతే దగ్గుమందు వేసుకోలేదనుకో, రేపొద్దున హలో గ్యాస్ అనాలి.
సో కొంచెం దగ్గు మందు తాగేద్దాం. తాగితే మందు తాగి పడుకునే వాళ్ళు పడుకున్నట్టే పడుకుంటారమ్మా, అంత మత్తుగా ఉంటుంది ఇది. దగ్గంట 15 to 20 days తగ్గదంట. తాగేసా. వీడియో అయ్యేలోగా నాకు నిద్ర వచ్చింది పిచ్చా పిచ్చాగా, అది నాకు బాగా తెలుసు. సో ఈ మత్తు మందు, సారీ దగ్గు మందు కాబట్టి నా వర్షన్ అది మత్తు మందు. ఆ మత్తు మందు ఎక్కేలోగా మనం వెళ్ళి ఈ లైట్ల గురించి చేసేద్దాం. ఓరే ఇప్పుడే బ్యాటరీ డౌన్ అవ్వాలా? సిజర్లు కనిపించవు టయానికి మనకు. ఆ రూమ్లోకి వెళ్ళి తీసుకొస్తా, ఒకసారి ఆగండి. తెచ్చేసా, సీజర్స్ తెచ్చేసా. సో ఇప్పుడు చేద్దామా? తెచ్చేసుకున్నా ఇదంతా, ఇవన్నీ ఇప్పుడు ఫిట్ చేద్దాం మనం. ఫస్ట్ ఇది ఈ డోర్ క్లోజ్ చేద్దాం, because ఎందుకంటే దోమలు వస్తాయి కదా. వాయిస్ వస్తుందో రావట్లేదు, మైక్ అయితే పెట్టుకోలేదు, నార్మల్ దాంతోనే నేను ఇచ్చేస్తున్నా. చిన్న చిన్న పీసెస్గా కట్ చేద్దాం. ఈ చటా పెట్టాలి, ఈ చటా పెట్టాలి. లైట్ ఇట్లా స్టార్ట్ చేస్తుంటే ఐఫోన్లో స్టోరేజ్ అయిపోయింది. అక్కడికి వీడియో మరి ఎలా వచ్చిందో నాకైతే తెలియదు, చూడలేదు. ఫస్ట్ ఇక్కడైతే పెట్టాను 2 in 1 tape అయితే యాడ్ చేస్తున్నా. ఓరే ఉండట్లేదు. చి అబ్బా చి, నో యూస్, యూజ్ ఏమనిపించట్లా, అక్కడ ఉండట్లేదు గాయస్. అసలు లైట్స్ ఎలా వస్తాయి మీకు చూపిస్తాను నేను దీంట్లో. ఇదిగోండి, కనిపిస్తుందా? నేనేమో కనిపిస్తున్నాను. ఓ అమ్మీ, నేను పీకే పీకుడికి అన్ని సంగతులు గాయస్. ఏ లైట్ వచ్చేసింది. ఇట్లా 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 ఇట్లా.
లైట్ విత్ కష్టాలు. ప్రతిసారి నేను లైట్ విత్ కష్టాలు అని తమ్నైల్ పెడితే ఎవరు చూడరు నా వీడియో, నాకు తెలుసు. ఊక లైట్. ఒరే నీ అమ్మ కదిలింది ఏందో. ఓకే, ఇలా పెడదామని. అమ్మమ్మమ్మమ్మమ్మ, అసలు అలా రావాలి. ఏడాది ఆడ ఉంటుంది అన్నట్లు చీదర పడుతుంది నాకు. బాగుంది అలా పెడితే, కానీ రావట్లేదు అట్లా పెట్టడానికి. ఏం చేయాలి? ఏమైనా మీకు తెలుసా? తెలిస్తే నాకు చెప్పండి. ఇది 5 మీటర్స్ వచ్చింది కానీ నో యూస్. ఏం చేయాలి? ఏం చేయాలి? ఎందుకు సామి ఇది రాదు, కానీ మనం దీన్ని పడేసి ఆ లైట్స్ పెట్టడం నాకు రాలేదు. సో నేను ఆ లైట్స్ని వదిలేసా, నాకు ఇంట్రెస్ట్ లేదు. సో నేను ఇప్పుడు మత్తు మందు, సారీ దగ్గు మందు వేసుకున్నా కాబట్టి నాకు ఫుల్ మంపు మంపుగా వస్తుంది. సో నేను పడుకుంటా ఇక్కడ. ఇప్పుడు హాల్లో పడుకుంటే ఇప్పుడు మళ్ళీ నైట్ మొత్తం పక్క నుంచి దయాలు నించున్నట్టు అవన్నీ కళ్ళు వస్తాయి. సో మనం పోయి మన బెడ్రూమ్లో మనం పడుకుంటే సుఖంగా నిద్ర పట్టిద్ది. సో అంతే. అమ్మా, అందరూ ఇలా పడుకునేటప్పుడు ఫ్యాన్ వేసుకుంటారు కదా, నేను పడుకునేటప్పుడు ఫ్యాన్ వేసుకుంటాను తెలుసా? ఎందుకంటే మనకు చలి తట్టుకోలేము మనం. ఆ చలి ఎందుకు తట్టుకోలేనో కూడా నేను మీకు చెప్తాను అప్కమింగ్ వీడియోస్లో. సో నేను ఇప్పుడైతే బజ్జుంటా, ఓకేనా? బాయ్. బజ్జోని లేసి మళ్ళీ ఈ వ్లాగ్ ఎప్పటి నుంచి కంటిన్యూ అవుతుందో తెలియదు. So bye. పొద్దున్నే లేచా. ఎందుకు లేచాను తెలుసా? కాలింగ్ బెల్ వచ్చింది, నేను కొరియర్ ఏమో అనుకున్నా. ఓపెన్ చేస్తా, మీకు కూడా చూపిస్తా. ఈ వాచ్ ఇది ఎప్పుడో పెట్టేది, ఎంత పడింది?
బాగుంది కానీ మన చేతికి బాగుంటుందో లేదో తెలియదు, చూద్దాం. ఒక్క చేత్తో ఫోన్ ఒక్క చేత్తో వాచ్ అంటే బాగా అనిపించట్లేదు. ఎందరో ఉన్నది నువ్వే. నైస్, బాగానే ఉంది, ట్రై చేద్దాం పెట్టుకొని చూసి తర్వాత. సో అంతే గైస్ ఈ video. Bye, do subscribe my channel, don't forget the hit the bell icon. ఇప్పుడు లేచాం కాబట్టి పొద్దు పొద్దున్నే ఫోన్ తీసుకొని ఒకటే తిరుగుతుంటే మా అమ్మ చీపురు తీసుకొని నా వెనకబడిద్ది. సో ఇప్పుడు bye bye, do subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.